నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. VIJAYA SAREES Asbestos Colony కి వచ్చానండి. అసలు ఆ కబుర్లు ఈ కబుర్లు కంటే కూడా చీరలు చూస్తే మతిపోయిందండి. ఎంత బాగున్నాయో చీరలు, చాలా బాగా డిజైన్ చేశారు శుభ, మామూలుగా లేవండి అసలు.
Thank you అండి.
మైసూర్ క్రేప్ ఉంటాయా? మైసూర్ క్రేప్ని తనదైన ఏమంటారంటే తన ఇష్టము లేకపోతే తనకున్న కళని అలా తీసుకొచ్చి అలా భలే డిజైన్ చేశారండి.
స్టైలు.
ఇవి ఇక్కడ మాత్రమే దొరుకుతాయి, ఎందుకంటే తను డిజైన్ చేశారు కాబట్టి. అసలు మైసూర్ సిల్క్ నాకు మళ్ళీ కట్టేయాలి ఉందండి, అంత బాగుంది. ప్లెయిన్ ఆల్రెడీ ఉంది నా దగ్గర, రెండు ఉన్నాయి ప్లెయిన్. ఈ మధ్యన కలంకారీ వచ్చాయి కానీ అంతగా నా మనసును దోచుకోలేదు. అంటే బాగున్నాయి, అవి కూడా బాగున్నాయి, బాగలేదని నేను అన్న సుమ, అవి కూడా చాలా బాగున్నాయి. కానీ అసలు హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే మతి పోయిందండి చీర, అంత బాగుంది. ఇక మాటలు వద్దండి, ఎందుకు వచ్చిందంటారు, చీరలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి. ఓకే. అలాగే.
ఫస్ట్ మొదలు పెట్టేయండి.
ఫస్ట్ కలంకారీ ప్రింట్ అండి. డిజిటల్.
డిజిటల్, ఇది 120 కౌంట్ వస్తుందేమో కదా.
120 కౌంట్.
డిజిటల్ ప్రింట్లో మనకి గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది.
అవునండి.
ఇప్పుడు ఇది ఇలా కట్టుకుని నాకు బోర్ కొట్టేసిన తర్వాత అన్నప్పుడు ఇదైనా వర్క్ చేసుకోవచ్చా?
చాలా బావుంటదండి.
అలా వర్క్ చేసుకుంటే బాగుంటుంది.
చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
ఓకే, ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఇవొచ్చేసి
ఇవి కలంకారీలో ఉన్నాయండి, విత్ గ్యాప్ బార్డర్ తోటి వచ్చాయి. మీరు ఒక పని చేయండి, అన్ని చెప్పాలనుకుంటే అలా చెప్పండి, లేదనుకుంటే ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయో కూడా చెప్పేసేయండి. చాలా చూపిస్తున్నాయి కదా
మామూలుగా అయితే మామూలుగా 9,000, 6,000 నుంచి 15,000 వరకు ఉన్నాయి.
అలా. ఓకే, ఏదైనా కౌంట్ మారినప్పుడు నేను చెప్తానండి. మనకి 120 కౌంట్ అంటే ఆల్మోస్ట్ 12,000 పైనే ఉంటాయి, లోపులో రావు.
అవును.
ఇంకా మీరు దాని గురించి ఎక్స్పెక్ట్ చేయొద్దు, తక్కువ ఉందని అనుకోవద్దు. కానీ అందరికీ అన్ని బడ్జెట్లు చూపిస్తున్నాం మైసూర్ సిల్క్లో. ఇదొక డిజైన్ అండి, బ్యూటిఫుల్. మనకి దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది శారీ. చీరలు అయితే ఎంత బాగుంటున్నాయండి విజయ శారీస్లో. మనం ఇన్ని చీరలు చేస్తున్నాం కదా షూటింగ్, ఎవరన్నా రెస్పాండ్ అవుతున్నారా చీరలకి?
అవునండి. చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారండి.
బాగున్నాయి అంటున్నారు.
చాలా.
చీరలు చాలా బాగుంటున్నాయండి, ఎందుకంటే తన అనుభవంతో క్వాలిటీ చూసి తీసుకురావడం కదా. మనకి మామూలుగా ఏదో పట్టుకొచ్చేసి వెండర్ దగ్గర తీసేసుకుని సేల్ చేయడం అట్లా కాకుండా డైరెక్ట్ తయారీదారుల దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ గురించి తెలుసు, ఒక 25 ఇయర్స్గా ఈ ఫ్యాబ్రిక్ ఇండస్ట్రీలో ఆవిడ ఉన్నారు.
అవును.
అంటే బ్లౌజ్ పీస్కి ఎలాంటిది తీసుకుంటే వర్క్ నిలుస్తుంది, ఏ వర్క్ అయితే బాగుంటుంది, ఇలా థింక్ చేసి తను ఈ స్థాయికి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా చీరలు చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనకి 120 కౌంట్లో ఉంటాయి, డిజిటల్ ప్రింట్లో వచ్చాయండి. ఇవి 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 16 ఆ రేంజ్ వరకు ఉంటాయి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు చక్కగా శారీస్ని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇక నా మనసు దోచేసిన చీరలండి వచ్చేసాయి. <laughs> ఇది కొంచెం కౌంట్ తగ్గుతుంది అనుకుంటా కదా.
అవునండి. ఇవి 60 గ్రామ్స్.
అచ్చా, 60 గ్రామ్స్.
60 గ్రామ్స్. 60 గ్రామ్స్ మీద చేయడానికి ఏంటంటే ఇప్పుడు మనం 120 గ్రామ్స్‌కి వెళ్ళామనుకోండి, ప్రైస్ పెరిగిపోతుంది.
అవును, కట్టలేరు.
అదే కట్టలేరు అని 60 గ్రామ్స్ పైన నేను అట్లా పార్సీ వర్క్ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అట్లా డిజైన్ చేశాను.
ఇంకొకటి కూడా నేను మీ మాటకు అడ్డం వచ్చాను. ఇప్పుడు మనం ఏంటంటే 60 గ్రామ్స్ అనేటప్పటికీ సింగిల్ చిన్న అలా ప్లెయిన్ వచ్చి బార్డర్ తోటి బోర్ కొడుతుంది, ఎందుకంటే ఎక్కువ కట్టలేము, విసుగ్గా అనిపిస్తుంది.
అవును. అవును.
120 ఎన్నాళ్ళైనా మనం కట్టగలుగుతాం ఇలా ప్లెయిన్ ఉన్నప్పుడు. 60ది మనకి పిన్నిస్ గుచ్చుకుని ఏదో విసుకొచ్చి వద్దులే అనిపిస్తుంది. కానీ ఈ వర్క్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు అయినా కట్టచ్చు.
కట్టొచ్చు.
మంచి ఐడియా చేశారు, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ హ్యాండ్స్ కూడా ఇచ్చినట్టున్నారు కదా.
అవునండి.
బా ఎంత బాగుందండి కలర్. మళ్ళీ మైసూర్ సిల్క్ ఏమంటారంటే పాత రోజులు వచ్చేసాయి, బాగా ఇష్టపడుతున్నారండి ఇప్పుడు. ఇందులో మీకు నచ్చేస్తే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నచ్చింది మీరు తీసుకోండి. శారీ వచ్చి 60 గ్రామ్స్, కానీ వర్క్ మాత్రం మనకి పార్సీ వర్క్ స్టైల్ వస్తుంది. ఎంత నుంచి ఉంటాయి మేడం?
ఇది 9000 అండి. 9.
9000లో వస్తుంది. మామూలుగానే మనకి శారీ 6,500 అలా ఉంటున్నాయి, దానిపైన మళ్ళీ అంతా కూడా మనకు వర్క్ తోటి వస్తాయి.
ఈ వర్క్. వర్క్.
ఓకే, ఇంక మీకు నచ్చిన చీరని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. మేడం మళ్ళీ మనకి ఎగ్జిబిషన్స్ ఎప్పుడున్నాయి ఏంటి?
ఇప్పుడు ఈ మంత్ 29th 30 LB నగర్లో.
అంటే రేపే.
అవునండి.
రేపు అంటే మనం ఇవాళ 10:30కి అప్లోడ్ చేస్తున్నాం కదండి, అంటే రేపే, అంటే 29న మార్నింగ్ మీకు 10కి స్టార్ట్ అయిపోతుందా?
10కి స్టార్ట్ అయిపోతుంది.
అచ్చా, వెన్యూ కూడా చెప్తారా?
SV grand convention banquet hall అండి.
అచ్చా, SV grand convention and banquet hall, LB Nagar, near Kamineni hospital అండి.
banquet hall.
ఈ ఎగ్జిబిషన్లో శారీస్ కాకుండా ఇంకా ఏమేమి ఉంటున్నాయి?
బ్లౌజెస్, శారీస్.
మీ బ్లౌజుల ప్రపంచం.
ప్రపంచం.
ఇంకొకటి అంటే అందరూ వాడని చీరలు ఉంటే సంచులు సంచులు సర్దేసుకోండి, మీకు ఇంకా 24 గంటల టైం ఇచ్చేసాను. ఎందుకు అనంటే మనం చాలా చీరలు కట్టని చీరలు ఉండిపోతూ ఉంటాయి, వాటికి మ్యాచింగ్గా రకరకాల బ్లౌజులు అండి. ఎంత నుంచి ఎంతవరకు మనం
మామూలుగా 350 నుంచి 2000 వరకు.
అసలు కళ్ళు చెదిరిపోయే బ్లౌజులు అండి. ఓన్లీ మీరు ఇంకా ఆ బ్లౌజులు చూస్తే ఇంక మీరు ఆగలేరు. అటువంటి వారందరూ కూడా చక్కగా రెడీ చేసి పెట్టుకోండి. మీ దగ్గరికే ఎల్బీ నగర్లో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ విజయ శారీస్ వారు నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇటువంటి డిజైనర్ శారీస్ ఎన్నో ఉంటాయి. ఇవి కాకుండా మీకు బ్లౌజులు 350 నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు ఉంటాయి. మీరు వాడని చీరలన్నీ సంచులో సర్ది పెట్టేసుకోండి, చక్కగా తీసుకెళ్ళండి, నచ్చిన మ్యాచింగ్ తెచ్చుకోండి, వాటికి సెట్ చేసేయండి, మళ్ళీ కట్టేసేయండి. మర్చిపోద్దు, రేపు ఉదయం 10:30కి SV grand convention and banquet hall, Kamineni hospital పక్కన, ఎల్బీ నగర్.
convention.
ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ని ఉపయోగించుకోండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి వైన్ కలర్ వచ్చింది, వర్క్ బాగుంది కదా.
వైన్ కలర్కి. అవునండి.
దీనికి కరెక్ట్
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే పట్టు శారీస్కి, మ్యారేజెస్కి పట్టు శారీస్కి హెవీ పట్టు 20,000, 30,000 అలాంటి శారీస్కి కూడా వర్క్ వేసుకుంటున్నారు. ఇప్పుడు వర్క్ ఫ్యాషన్ అనమాట.
ఓ అచ్చా,
పెళ్లి కూతుర్లకు కూడా వర్క్ శారీసే కడుతున్నారు. అయితే అలాంటివి కూడా మనకు కొంతమంది షోరూమ్ వాళ్ళు మనకు ఆర్డర్స్ ఇచ్చారు. అలాంటివి కూడా మేము మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా చేసిస్తాను అట్లా.
అచ్చా, అది కూడానండి. మీరు ఒకవేళ శారీ బిజినెస్ చేస్తూ మీ దగ్గర పట్టు చీరలు కొత్త రంగా తీసుకెళ్లాలన్నా వర్క్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ తెచ్చుకున్నా కూడా వర్క్ చేస్తారు. షాపుల వాళ్ళు కూడా సంప్రదించవచ్చు. ఇవన్నీ మనకి 9000 ఉంటాయండి. మీకు 9, 5.
9, 9, 5, 10 అంతే.
ఓకే, వర్క్ని బట్టి పెరుగుతాయి.
వర్క్ బట్టి.
ఇది మ్యాటి వర్క్ కదా, ఫుల్గా బాగా తీసుకున్నారు మంచిగా.
అవునండి. అవును.
ఇలా ఓపెన్ చేస్తాను, కొంచెం బాగా కనిపిస్తుంది. ఇలా వస్తుందండి వర్క్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్యూర్ మైసూర్ సిల్క్ 60 గ్రామ్స్ శారీకి వర్క్ చేశారు. ఇది ఎంత బాగా నచ్చింది అనుకున్నారు నాకు.
గ్రీన్ కలర్
2-3 కలర్స్ అయితే భలే నచ్చేసాయండి. అంటే చీర కంటే కూడా చీరకి మీరు ఇచ్చిన వర్క్ బాగా మంచిగా చేశారు, అది దానివల్ల చీర అందంగా కనిపిస్తుందండి.
హైలైట్.
ఇలా వస్తుంది బ్యూటిఫుల్ శారీ. ఇక నెక్స్ట్ బ్లాక్ అండ్ ఆరెంజ్ అయితే అసలు వాళ్ళు పిల్లలు సర్దుతున్నప్పుడే మనసు దోచేసిందండి నాకు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనకి ఎల్బీ నగర్లో ఉండే ఎగ్జిబిషన్లో ఈ శారీస్ అన్నీ ఉంటాయి కాబట్టి కావాల్సిన వారు చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. త్వరలో భీమవరం ఇలా చాలా ఊళ్ళు ఉన్నాయి. ఆ డేట్స్ రాగానే నేను మీకు రీల్ ద్వారా నేను తెలియచేస్తాను. చాలా బాగా మ్యాచ్ చేశారు మేడం, బాగుంది.
అవునండి. Thank you.
ప్రతిదీ మీరే చెప్తారేమో ఇంకా డిజైన్.
అవునండి. నేనే చెప్తాను.
ఇది కూడా చాలా బాగుంది. ఈ కొంగల్ డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది.
అవును. ఇప్పుడు
మంచి కలర్ కాంబినేషన్ అండి. 60 గ్రామ్స్లో వస్తుంది శారీ. 9000, 9500 వరకు ఉన్నాయి. ఇవన్నీ వర్క్ చేస్తున్నాయి. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
గ్రే కలర్.
ఇవన్నీ మేడం ఓన్ క్రియేషన్, మీకు ఎక్కడ బయట కావాలన్నా దొరికే చీరలు కాదు. అంటే వాళ్ళు చేయించుకుంటే మీ దగ్గర దొరుకుతాయి తప్ప మామూలుగా అయితే దొరకవు. మళ్ళీ దీన్ని కట్ వర్క్ చేశారు,
కట్ వర్క్ కూడా చేస్తాను.
చాలా బాగుంది ఇది కూడా కలర్. ఇదైతే ఇంక అసలు మాటలు లేవండి. ట్రెడిషనల్ మెరూన్ అటు గ్రీన్, మళ్ళీ దానికి హెవీగా వర్క్ ఇచ్చారు.
హెవీగా వర్క్. ఇది మొత్తము ఇట్లా ముడికుట్టు అంటారు కదండి, హ్యాండ్ మీద చేసే ముడికుట్టు మొత్తం థ్రెడ్ వర్క్ ఎక్కడా ఉండదు. అంటే మామూలుగా సాటిన్ వర్క్ లాగా ఎక్కడా ఉండదు. ఇది మొత్తం ముడికుట్టే.
ముడికుట్టే. ఇది మొత్తం మిషన్ మీద అయిపోతుంది.
అయిపోతుంది.
బా ఎంత బాగా వర్క్ చేసిందో చూడండి మిషన్. మనిషి సృష్టి అంతే. ఇది ఎంత బాగుందండి, ఇది డిఫరెంట్గా ఉంది కదా.
కలంకారీ. అవునండి. పళ్ళు బ్లౌజ్ కలంకారీ.
అచ్చా, అట్లా ఇచ్చారు.
అవునండి. ఇది
పళ్ళు బ్లౌజ్ మన కలంకారీ ఇచ్చారండి. బార్డర్లోనేమో మళ్ళీ మ్యాటి వర్క్ స్టైల్లో చాలా చక్కగా వర్క్ చేశారు. మంచి పింక్కి మంచి గ్రీన్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇదండి కొత్త కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి ఒక రకమైన డిఫరెంట్ బ్లూ. ఈ బ్లూకి మంచి పింక్ అట్లా చాలా బాగా కలర్ సెట్ చేశారు మీరు, చాలా బాగుంది.
అవునండి. పింక్ కలర్.
ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్ అండి, వీటికి వర్క్ చేశారు, చాలా బాగున్నాయి. విజయ శారీస్లో మాత్రమే దొరికే శారీస్ ఇవి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వరకు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. లేదంటే చక్కగా మీరు ఈ ఎగ్జిబిషన్ ఇప్పుడు ఎల్బీ నగర్లో ఉంటుంది కదా, డైరెక్ట్ వెళ్ళి మీరు చక్కగా నచ్చిన చీర చూసుకుని మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ అక్కర్లేకుండా మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్నవారు ఎప్పట్లాగానే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరి కొన్ని శారీస్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Next madam, ఇది మన 120 కౌంట్, ఇంక చూసుకోక్కర్లేదు.
120 కౌంట్.
120 కౌంట్ ఎందుకు కొనుక్కోమని నేను చెప్తానంటే మేడం, ఇంక ఇది ఏమంటారంటే ఓ 15 ఏళ్ళు కట్టచ్చు అలా రఫ్ అండ్ టఫ్గా.
కట్టొచ్చు. అవును. అవును.
ఒక్కసారి మనం అమౌంట్ పెట్టి కొనేసుకున్నా మన తర్వాత మన అమ్మాయి అట్లా కట్టుకోవచ్చు అండి.
అవును. కట్టుకోవచ్చు.
మనం ఇంకా మనం విసిగెత్తేదాకా మనం కట్టచ్చు. ఇవి కూడా అంతే, 12 పై నుంచి 16 దాకా ఉంటాయి.
అవునండి.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, పెద్ద బోర్డర్.
పెద్ద
నెక్స్ట్ పింక్, ఇది కూడా చెక్స్ వచ్చి చిన్న బోర్డర్.
పింక్ ప్రింట్.
సో మనకి మనం ఏమంటారంటే మైసూర్ సిల్క్లో పెద్ద బోర్డర్.
పెద్ద బార్డర్. అవును.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ ఇది ఇంకా బాగుంది, అసలు బ్యూటిఫుల్ శారీ. ఇది ఎంత బాగుందో, కలరు చాలా బాగుందండి. మీకు మైసూర్ సిల్క్లో కలెక్షన్ చాలా బాగుంది. అందులోకి క్వాలిటీకి ఇంకా మళ్ళీ తిరిగి ఉండదు. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు నచ్చిన వారు, లేదంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
స్టోర్‌కైనా రావచ్చు.
ఇది ఒక బ్లౌజ్ ఉంచుకుని దీనికి మ్యాచింగ్గా మీరు ఏదైనా వర్క్ బ్లౌజ్ పంపించమన్నా ఆన్లైన్లో ఉన్నప్పుడు అలా కూడా పంపిస్తారండి.
పంపిస్తారు.
అలా మనం ప్లాన్ చేసుకోవచ్చు కదా మేడం దీనికి.
ఆ! చేసుకోవచ్చండి. చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. ప్రతి దానికి కూడా ఇలా వస్తుందండి. ఇది పూర్తిగా ఇంకా 120 కావుంటే మనకి ఫైన్ క్వాలిటీ, ఇంకా మళ్ళీ చూసుకోక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ కలర్ మంచి రాణి పింక్కి రాయల్ బ్లూ, ఎంత బాగుందో మేడం కదా, చాలా బాగుంది.
రాయల్.
అంటే మనకి మైసూర్ సిల్క్లో మీ దగ్గర ఇప్పుడు కలర్స్ ఎక్కువ చాయిస్ ఉంది, ఏదో ఒకటో రెండో అని కాకుండా కలర్స్ బాగున్నాయి.
అవును.
చెక్స్ తోటి వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, చిన్న బార్డర్. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ధర తెలుసుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. వీటిల్లో మనకి గ్రామ్స్ ఉంటాయండి, 60 grams, 80 grams, 100 grams, 120 grams. గ్రామ్స్ని బట్టి వీటి ధర అనేది మారుతూ ఉంటుంది. ఇవి ఏంటంటే 6,500, 6,000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 18,000 వరకు ఉంటాయి. అందుకోసానికి మాకు రేట్ చెప్పడం కష్టం అవుతుంది. అయితే మీకు గ్రామ్స్ చెప్పేస్తున్నాం కాబట్టి దాని ప్రకారం మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చూపించేవన్నీ 120 గ్రామ్స్. ఎంత బాగుందో శారీ, మంచి రెడ్కి మంచి చిలక పచ్చ.
గ్రీన్ కలర్.
నెక్స్ట్ శారీ మేడం,
ఇది 60 గ్రామ్స్‌లోనే అండి. అయితే ప్లెయిన్స్ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఏదన్నా నచ్చితే కలర్ వర్క్ కూడా చేసిస్తాను. ఇలాగే కావాలన్నా కూడా ఇలా అయినా తీసేసుకోవచ్చు.
ఇలా తీసేసుకోవచ్చు అంతే. మాకు వర్క్ అలా హడావుడొద్దు, క్లాస్కు ఉండాలనుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా అయినా వెళ్ళిపోవచ్చు.
డాక్టర్స్ అటువంటి వారు సింపుల్ ఇష్టపడతారు కదా, లాయర్స్ అట్లాంటి వాళ్ళు చాలా బాగుంటుంది.
ఆ! అవునండి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇది మనకి 60 గ్రామ్స్లో వస్తుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇవి 6500 ఆ రేంజ్‌లో ఉన్నాయండి ఇవి.
అచ్చా, 6500లో మనకి చాలా బాగా వచ్చింది. ప్లెయిన్ కాకుండా మళ్ళీ కలంకారీ చక్క ప్రింట్ వచ్చింది, digital print plus digital print తోటి బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ కూడా.
చాలా తక్కువ ధరకు వచ్చినట్టే, చాలా బాగుంది.
మళ్ళీ మనకి దీంట్లో 10% డిస్కౌంట్ ఉంటుంది.
అచ్చా, మళ్ళీ 10% డిస్కౌంట్ కూడా ఉంది. ప్లస్ ఒకవేళ ఇలా ఈ కలర్ డిజైన్ నచ్చింది మాకు వర్క్ చేయండి అంటే వర్క్ కూడా చేస్తారు, అది వేరే ఛార్జెస్ ఉంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ 60 గ్రామ్స్ వస్తాయండి. కలంకారీ బ్లౌజ్ మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ పళ్ళు అంటే డిజిటల్ ప్రింట్ తోటి వస్తుంది. ఇవన్నీ వీరి తయారీయే, ఇక్కడే డిజిటల్ ఉంది కాబట్టి వీరే తయారు చేస్తారు ఇవన్నీ. అంటే చీర మాత్రం మనకి మైసూర్ నుంచి వస్తుంది, ఈ డిజైన్స్ అన్నీ కూడా వీరి దగ్గర అవుతాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఒకసారి మళ్ళీ మనం ప్రశాంతంగా డిజిటల్ ప్రింట్ చూపించాలి. ఆ రోజు మనం అన్నీ కలిపేసాం, అలా కాకుండా మొత్తం వర్క్ ఒకసారి Digital print digital print.
తప్పకుండా మేడం. అవునండి. okay. అలాగే మేడం.
నేను కొంచెం ఫ్రీ అవ్వగానే మీకు చెప్తాను, మనం ఒకసారి ప్లాన్ చేసుకుందాం మేడం.
సరే.
ఎందుకంటే మీరు తయారీదారులు, చీర చూపించేయడం కాదు, చీర తయారీ చూపించాలి.
అవును. తప్పకుండా మేడం.
Next madam.
ఇది కూర అండి. కంచి కూర.
ఏం మేడం ఎన్ని మంచి మంచి చీరలు ఇలా పెట్టేస్తే ఎలా మేడం?
<laughs> Thank you అండి.
క్రిస్మస్ ఉంది, దగ్గరకు వచ్చేస్తుంది.
అవును.
ఇంకా నెక్స్ట్ మనకి సంక్రాంతి ఉంది. రెండు పండగలకి పెళ్ళిళ్ళకి అసలు ఎక్కడా చూడలేదండి నేను, ఎంత బాగుందో చీర.
ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజు, అది పళ్ళు, శారీ అంతా ఇలా.
పళ్ళు. శారీ వచ్చేసి
సూపర్ శారీ మేడం. ఇంకా వామ్మో వామ్మో మామూలుగా లేవు అసలు చీరలు, చాలా చాలా బాగున్నాయి.
ఇలా వస్తుంది.
ఎంత ఉన్నాయి మేడం ఇవి?
ఇదొచ్చేసి 7500.
ఏ మేడం ఇంత తక్కువలో ఉంది? ఏ అమ్మా ఒకటి ఇది కూడా కొనుక్కుంటాను, చాలా బాగా నచ్చింది.
<chuckles> ఆ! తప్పకుండా మేడం. తప్పకుండా. 2 సైడ్స్ కూడా బిగ్ బార్డర్ అండి.
ఎందుకంటే చాలా చాలా బాగుంది.
బావుంది.
మేము చిన్న ఫంక్షన్ ఉంది, కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
అండి. 7500.
7500 చాలా రీజనబుల్గా ఉందండి.
500
మనకి ఏంటంటే చక్కగా ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది, కంచి బోర్డరు, మళ్ళీ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజు, కళ్ళు మూసుకుని అలా తీసేసుకోవచ్చు అండి, అంత బాగుంది చీర.
బార్డరు.
7,500 అంటే పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు వస్తున్నాయండి. అలా చూసుకున్నప్పుడు మనకి ఇది హ్యాండ్లూమ్ కూర, చక్కగా ఇది బ్లౌజ్. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ఎల్బీ నగర్ ఎగ్జిబిషన్కి వచ్చేస్తున్నాయండి ఈ చీరలన్నీ. మీరు అక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది, కలర్ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. అందులో ఒకటైతే ఫిక్స్ అండి నేను.
తప్పకుండా అండి.
Next sari madam, wrinkle chiffon.
రింకిల్ shiffon అండి ఇది.
మర్చిపోతున్నవన్నీ మళ్ళీ తీసుకొచ్చారు మీరు. ఒకప్పుడు బాగా, ఇప్పుడు మనకి భీమవరం నుంచి వచ్చి మేడం లాయర్ గారు మాట్లాడారు కదా, ఆ ఏరియా అంతా ఇది బాగా కడతారు.
అవునండి. అవును. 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 అవునండి.
ఏలూరు, భీమవరం చాలా బాగా కడతారండి.
అవును.
సో మీకు కావాలనుకున్న వారు మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి. ఇది ఎంత ఉంది మేడం?
6850.
రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. క్లాత్ ఇంక చూసుకోక్కర్లేదు, ప్యూర్ క్వాలిటీ. మనకి మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది. రెండు బాగున్నాయి. 7,500 అవి బాగున్నాయి, ప్లస్ మనకి 6850లో ఇవి కూడా చాలా బాగున్నాయి.
850.
మీరు నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. నేను ఇవాళ మాటలు వెతుక్కుంటున్నాను మేడం, కష్టం అవుతుంది.
అయ్యో!
చీరలు బాగుండేటప్పటికి మాట్లాడలేకపోతున్నా.
<laughs> Thank you అండి.
చాలా బాగుంది. నెక్స్ట్ ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. రింకిల్ shiffon అండి, ఎంత బాగుందో. చాలా కాలం తర్వాత మళ్ళీ చూస్తున్నాను నేను. ప్యూర్ వచ్చింది, ప్యూర్, ఇంక ఇందులో మళ్ళీ ఎక్కడా డోకా లేదు. 6850. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవి ఇష్టపడేవారు ఎంతమంది ఉన్నారో వారి కోసం మళ్ళీ స్పెషల్గా మనకి విజయ శారీస్ నుంచి నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ అన్నీ బాగున్నాయి మేడం, చాలా బాగున్నాయి.
అండి.
అసలు ఇవి మన ఏజ్ వాళ్ళని కట్టుకుంటే చిన్నపిల్లల లెక్కన కనబడ్డమే.
అవునండి.
<laughs> ఇది కూడా చాలా బాగుంది. ఇదివరకు పెళ్ళిళ్ళు అంటే ఆంధ్ర వైపు అండి ఖచ్చితంగా రింకిల్ shiffon, Binny క్రేప్ శారీ, అలా ఒక జార్జెట్ శారీ అలా కొనేవారు పెళ్లి కూతురికి.
అవును. అవును. సరే. అవును. అవును.
ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అమ్మాయి కట్టుకుంటుంది అని. ఇప్పుడు ఏమో రకరకాల డిజైనర్ శారీస్ అంటున్నారు, కానీ ఇవి ఇచ్చిన అందం ఏమిస్తాయండి, చాలా బాగున్నాయి.
అవును.
బెస్ట్ క్వాలిటీ అండి, 6850. ఈ కలర్ కూడా చాలా బాగుంది. బాగా తీసుకొచ్చారు మేడం ఇవాళ చీరలు చాలా బాగున్నాయి.
Blue blue colours.
అంటే ఒక మాటలో చెప్పాలంటే కడుపు నిండిపోయినట్టున్నాయి, Colours కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి.
<laughs> Thank you. Thank you.
ఇవన్నీ కూడా మనకి ఎల్బీ నగర్లో ఎగ్జిబిషన్లో మనకి ఇవన్నీ ఉంటాయండి. మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. SV grand convention and boutique sorry banquet hall, Kamineni హాస్పిటల్కి చాలా దగ్గరలో.
Banquet banquet hall.
మీరు చక్కగా వెళ్ళండి, ఇవన్నీ కూడా అక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఎంత బాగుంది కలర్, రింకిల్ shiffon, Kanchi border, చిన్న ప్లెయిన్ బార్డరు ప్లస్ దగ్గర దగ్గర వీవింగ్.
ఇది కూడా రింకిల్ షిఫానే అండి. అయితే Kanchi border. ఇందాకేమో మనం ప్లెయిన్ బార్డర్స్ చూసాం. చిన్న వీవింగ్
ఇది మళ్ళీ వీవింగ్ స్టైల్ కొంచెం మారింది.
మారి కొంచెం ఒక 100 రూపీస్, సారీ 7500
ఇదైనా ధర మారుతుందండి ఒక్కసారి. అచ్చా, 7500లో వస్తుందండి. ఇది మనకి కంచి బార్డర్ వస్తుంది. మీకు కావాలంటే అలా వెళ్ళొచ్చు, లేదంటే ఇలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కంచి బార్డర్లు వచ్చాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది మళ్ళీ వీవింగ్ స్టైల్ మారుతుంది. అది మనకి ఫుల్ బ్రొకెట్ స్టైల్ వచ్చింది, ఇది కొంచెం చక్కగా అలా క్రీపర్ స్టైల్లో అలా వచ్చింది.
అట్లా
ఇవి 7500.
500.
చాలా బాగున్నాయండి వాళ్ళ శారీస్ అన్నీ కూడా మంచి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఇవి ప్రస్తుతానికి ఏంటంటే మనకి సంక్రాంతి క్రిస్మస్ స్పెషల్ ఇవి. అంటే మినిమం బడ్జెట్లో మనకు మరీ పెద్ద గ్రాండ్గా మరీ 10-15 వేలు వద్దు అనుకునేవారు పార్టీ వేర్గా ఈ చీరలకు వెళ్ళిపోవచ్చండి. ఇవి కూడా స్టాండర్డ్గా మన్నే శారీస్, మీరు జాగ్రత్తగా వాడుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటాయి. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. నా దగ్గర కూడా ఒకటి ఉండేది, చాలా రోజులు కట్టాను ఈ చీర, చాలా రోజులండి.
అవునండి. చాలా మన్నికుంటదండి. కడితే కూడా
ఖచ్చితంగా ఉంటుంది, కడితే కూడా చాలా బాగుంటుంది.
గ్రాండ్‌గా ఉంటుంది.
అవును, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ధూపియానా. కానీ ఎంత చక్కగా పెట్టారంటే మీరు, సరే మైసూర్ సిల్క్ ఫంక్షన్ వేర్గా అది 15, 12 అనేది వదిలేయండి, ఆ 6000 నుంచి పెట్టారు 10,000 లోపల.
దూపియానా సిల్క్. అవును. అవును.
ఇవన్నీ కూడా 10 బిలోలో, మనకు 5 నుంచి 10 బిలోలో.
10 బిలో.
అంటే పండగకి అదొక చీర, ఇదొక చీర, క్రిస్మస్కైనా సరే సంక్రాంతికైనా సరే చాలా ప్లానింగ్గా బాగా చేశారు మీరు.
ఆ! క్రిస్మస్, సంక్రాంతికైనా సరే.
ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
అదే.
దూపియానా కూడా మనకి ఖచ్చితంగా ఉండే శారీ అండి. ఇది కూడా మనకి రఫ్ అండ్ టఫ్గా ఎంత బాగా మన్నుతుందో ఈ చీర. సిల్వర్ వీవింగ్ మొత్తం వచ్చింది, చాలా బాగుందండి.
మొత్తం.
కలర్ కూడా చాలా బాగుంది.
కాస్ట్ 6950.
ఎంత? 6950. మొత్తం మనకి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, సిల్వర్ బార్డర్. ఇందులో కలర్స్ చూపిస్తాను, మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు తీసేసుకోవచ్చు. నేను 2-3 దూపియానాలు కడుతున్నట్టు మీరు అడుగుతూ ఉంటారు కదండి, ఇక దూపియానా కలెక్షన్ వచ్చేసింది. కాకపోతే డిజైన్స్ మారాయి. ఈ దూపియానా కూడా మనకి రఫ్ అండ్ టఫ్గా చాలా బాగుంటాయి. ఎలా అయినా చిన్న ఫంక్షన్కి ఎట్లా అయినా కట్టుకోవచ్చు.
ఎక్కడికైనా కట్టచ్చు.
క్వాలిటీ బాగుంది మేడం, చాలా బాగుంది క్వాలిటీ. చాలా దూపియానాలు చూస్తూ ఉంటాం కానీ మనకు కావాల్సింది ఏంటంటే ఫ్యాబ్రిక్లో క్వాలిటీ అండి. ఇది పట్టు కూడా మిక్స్ అవుతుందేమో, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
బాగుంది. ప్యూర్ అండి.
ప్యూర్ వచ్చింది, చాలా బాగుంది.
మిక్స్డ్ కాకుండా.
అదే చెప్తున్నా, మిక్స్డ్ వస్తుంది, కొంచెం సిల్క్ సిల్క్గా ఉంటుందండి క్లాత్.
అవును. అనిపిస్తుంది. అవును.
ఇది మనకి మీరు పెట్టింది అర్థమైపోతుంది పట్టు. రేపు మీరు ఎల్బీ నగర్ ఎగ్జిబిషన్కి వెళ్తారు కదా, మీరు క్వాలిటీ చూడండి, నేను చెప్పినట్టు ఉందా లేదా అని ఖచ్చితంగా మీరు చూసుకోండి. చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోండి. ఈ కలర్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది.
బాగుంది. లైట్ బ్లూ.
ఇది ఒక కలర్, అబ్బా ఎంత బాగా తీసుకొచ్చారు మేడం, చాలా బాగున్నాయి శారీస్. ఏ కలర్కి ఆ కలర్ కొత్తగా ఉన్నాయండి. బ్యూటిఫుల్ శారీ 6800లో ఉన్నాయి. ప్యూర్ దూపియానా, మళ్ళీ మనకి సిల్క్ సిల్క్గా ఉండి అలా ఉండేది కాదు, మెత్తటి పట్టులా ఉండి చాలా బాగున్నాయి. ప్యూర్ దూపియానా పట్టు, పిల్లలకైనా బాగుంటాయి, మనకైనా ఎవరికైనా బాగుంటాయి. వచ్చేది క్రిస్మస్ అండ్ సంక్రాంతి, సో రెండు దృష్టిలో పెట్టుకుని సెలెక్టివ్గా తీసుకొచ్చారు మేడం. మీరు హాయిగా అంటే ఎగ్జిబిషన్ వెళ్ళలేని వారు ఇవాళ ఆన్లైన్లో మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. రేపు జరిగే ఎగ్జిబిషన్లో ఎల్బీ నగర్లో మనకి కామినేని హాస్పిటల్ దగ్గరలో జరుగుతోంది. మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళండి, మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు చక్కగా అక్కడే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దూపియానాలో పెద్ద బార్డర్.
దూపియానోలోనే దీనికి డిజిటల్ ప్రింట్ కూడా ఉంది మేడం.
అచ్చా, డిజిటల్ ప్రింట్, లోపలికి వెళ్దాం. డిజిటల్ ప్రింట్ వచ్చి మళ్ళీ మన కంచి బార్డర్ వచ్చింది. వా ఎంత బాగుంది. ఈ డిజిటల్ అంతా మళ్ళీ మీ దగ్గరే, చాలా బాగుంది.
అవునండి.
ఎంత ఉంది మేడం ఇది? ఇది ఒకసారి ధర చూడండి.
శారీ కాస్ట్
ఇక్కడ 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 ఉంది. ఇక్కడ క్వాలిటీ కూడా ఎంత బాగుందో మేడం.
75 అండి.
ఎంత?
75.
75. చాలా బాగుంది. కంచి బార్డరు 75లో ఎంత బాగుందండి శారీ.
కానీ దీంట్లో ఎక్కువ లేవు మేడం. మనం ఏంటంటే ట్రయల్ కోసమే తీసుకొచ్చాను, ఎలా వస్తుందో తెలియదు కదా. ఫస్ట్ టైం ట్రై చేసాం దూపియాన పైన కాబట్టి ఒక 3 శారీసే ఫస్ట్ ట్రయల్ చేసాం.
కానీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే జరీ క్వాలిటీ చాలా బాగుంది.
బాగుంది.
ఈ మిడిల్లో ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఇదొకటి, ఆ దూపియానాలో చిన్నదొకటి. ఈ ఫ్యాబ్రిక్ రాకుండా కొంచెం సిల్క్ వస్తుందండి.
సిల్క్ వస్తుంది. అవును.
అది కూడా మనం దూపియానా అనేసుకుంటున్నాం, కానీ చూసుకోవాల్సింది అదే. మరి నేను చెప్పేది ఇది క్వాలిటీ తెలిసిపోతుంది. మీరు రేపు ఎగ్జిబిషన్ పెడితే మీరు క్వాలిటీ దగ్గరుండి కూడా మీరు చూడొచ్చు. అంటే ఎక్కువ రాలేదు, ఒక 3 మాత్రమే వచ్చాయి. మరి ఈ 3 ఆన్లైన్లో అయిపోతే రేపు ఎగ్జిబిషన్లో ఉండవు, చేయలేము, మళ్ళీ వస్తాయి.
ఉండవు, మళ్ళీ మళ్ళీ చేసిస్తాను. సేమ్ డిజైన్ అయినా నేను మళ్ళీ చేసి పెడతాను.
ఎందుకంటే మీకు నచ్చితే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అని అనుకుంటే ఖచ్చితంగా ఇవి ఎక్కువ కలెక్షన్ వస్తాయండి. నెక్స్ట్ ఎగ్జిబిషన్ టైంకి మీకు అందుబాటులోకి వచ్చేస్తాయి.
వస్తాయి.
7500లో అసలు ఎంత బాగున్నాయంటే వాళ్ళ చీరలు మేడం. నిజంగా నా సంక్రాంతి షాపింగ్ అంతకంటే ముందు మా ఇంట్లో చిన్న ఫంక్షన్ పెట్టుకున్నాం, మనవరాలు వస్తుంది కాబట్టి.
అవునండి. అండి.
అలా ఒకటి ఒకటి ఇప్పుడు మైసూర్ సిల్క్ ఒకటి పక్కన పెట్టిన, ఆ పెద్ద బోర్డరు కూర, ఆ తర్వాత ఒక దూపియానా ఒకటి ఇది అట్లా తీసుకునేలాగా ఎంత బాగున్నాయండి.
అవును. కూర. అవును. ఓకే.
అంటే మినిమం బడ్జెట్ ఒక 20,000 బిలోలోనే నాకు చక్కగా 4 చీరలు అవిరిపోతున్నాయి.
4 చీరలు. అవును. అవును.
ఫంక్షను బాగా అంటే గంట గంటకి కట్టచ్చు అనమాట, అంత బాగున్నాయి.
<chuckles>
అలాగే సంక్రాంతి క్రిస్మస్ ఉంది కాబట్టి మీ అందరి కోసం స్పెషల్గా అంటే ప్యూర్ వచ్చాయి, మంచి బడ్జెట్లోనూ వచ్చాయి.
అవును.
నెక్స్ట్కి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ వచ్చిందండి.
బ్లూ.
వీటికి మిడిల్లో డిజిటల్ ప్రింట్, ఇక్కడే మేడం గారి దగ్గర వీళ్ళ దగ్గర తయారవుతాయి డిజిటల్ ప్రింట్. అంటే ఇవి మాత్రమే కాదు, ఎన్నో స్టోర్స్కి మనం ఇవాళ మార్కెట్లో చూస్తున్న డిజిటల్ ప్రింట్ చాలా స్టోర్స్కి వెళ్ళేది వీరి నుంచే, ఇక్కడే తయారవుతాయి. నా చెప్పడం కలకత్తా అనుకుంటారు కానీ మామూలుగా చాలా వరకు కూడా కలకత్తాని మించిన డిజైన్స్ వీరు ఇక్కడ వర్క్ చేస్తారండి. ఒకసారి తప్పకుండా ఆవిడ బయోడేటా అంతా కూడా ఒకసారి మంచి వీడియో చేసి మీకు చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది.
రెడ్.
ఇది అయితే బ్యూటిఫుల్ కలర్ అండి, సీ బ్లూ పాల్పెట్రంగా అలా అనొచ్చు. దీనికి మంచి రెడ్ కలర్ కదా, చాలా అందంగా ఉంది.
రెడ్. అవునండి.
ప్లస్ మరి గాడి డిజైన్ కాకుండా ఫ్లోరల్లో చాలా అందంగా ఇచ్చారు.
ఫ్లోరల్.
అలా అని మంచి తక్కువ ధరలోనే ఉన్నాయండి, పెద్ద రేటు కాదు. ఒక 3 అయితే అలా వచ్చాయి, ఇంక మిగిలినవన్నీ మనకి నార్మల్గా
నార్మల్‌గా. ఇంతకుముందు చూసిన సెల్ఫ్ బార్డర్ అండి దోపియానాలో.
సెలబాట్ కాంట్రాస్ట్.
ఇది కాంట్రాస్ట్.
నేను కడుతూ ఉంటాను కదా, నన్ను అడుగుతూ ఉంటారు కదా, ఈ కలెక్షన్ ఇక్కడైతే చాలా ఉంది, మీరు వెంటనే తీసుకోవచ్చు. ఇది ఎంత ఉంది మేడం? ఇదైనా ధర మారుతుందా?
మారుతుందండి. 6850.
6850లో ఎంత బాగుందో చూడండి, ప్యూర్ ధూపియానా, చాలా బాగుంది. ఇవి మనకి రఫ్ అండ్ టఫ్గా ఎలా కట్టుకున్నా మన్నే శారీస్ అండి, చాలా బాగున్నాయి. మీకు నచ్చిన చీర ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇక రేపైతే ఎల్బీ నగర్లో మీకు ఇది లాంచ్ అవుతుంది, సారీ ఎగ్జిబిషన్ ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్ ఎగ్జిబిషన్కి వెళ్ళే మీరు చూసుకోవచ్చు. ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే శారీస్ ఇలాంటి డిజైనర్ ఎన్నో శారీస్ అండి, గద్వాల పట్టు నుంచి మొదలు పెడితే అన్నీ కూడా ఓన్ డిజైనింగ్ చేసినవి. అంటే పట్టు తీసుకొచ్చి ఇక్కడ ఎంబ్రాయిడరీ కానీ మగ్గం వర్క్లు కానీ ఇలా చేసినవన్నీ శారీస్ ఎగ్జిబిషన్లో ఉంటున్నాయి. ప్లస్ మళ్ళీ బ్లౌజులు అయితే ఇంక నేను చెప్తున్నాను కదా, మీరు కట్టని చీరలు కొన్ని ఉండిపోతాయి, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, బ్లౌజులు పాడైపోయి అవన్నీ సంచుల్లో సర్దేసుకుని రెడీగా ఉండండి. ఎగ్జిబిషన్లో చక్కగా మీరే హాయిగా నచ్చిన మ్యాచింగ్ సెలెక్ట్ చేసుకొని కొంచెం పొద్దున్నే మంచిగా 11, 11:30 కల్లా వెళ్ళిపోండి. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నా, ఒక 2, 3 అయ్యేటప్పటికి చాలా వరకు కలర్స్ వెళ్ళిపోతాయి, ఆగవు. అందుకోసమని 11:30 టైంకి మీరు వెళ్ళిపోతే మీకు నచ్చినవన్నీ మీరు చక్కగా తెచ్చుకోవచ్చు. 350 రూపీస్ నుంచే స్టార్ట్ అయ్యి 2000 బిలోలోనే బెస్ట్ బ్లౌజులు అండి.
ఎప్పుడు అలా అయిపోతూ ఉంటాయి ఏమైనా ఎగ్జిబిషన్స్ మీ ఎక్స్పీరియన్స్ రెండు వెళ్ళిపోతాయి.
అవునండి. అవును. అయిపోతాయండి. చాలా మందికి లేవని చెప్పడము.
అయ్యో అయ్యో
అండ్ ఒక్కొక్క డజన్స్ ఒక కలర్‌కి డజన్ డజన్ పీసులు తీసుకెళ్తున్నాను. అయినా ఒక్కొక్క 2, 2, 3, 3 ఒక్కొక్క కలర్‌లో అట్లా తీసుకునేసరికి అసలు ఎళ్ళిపోతున్నాయి.
అరే నేను కూడా అదే అనుకుంటున్నానండి. ఇంట్లో ఫంక్షన్ పెట్టుకున్నాను చిన్నది, అందరికీ కూడా చక్కగా బొట్టు పెట్టి పెట్టడానికి ఇక్కడ డిజైన్ బ్లౌజులే కొనాలనుకుంటున్నాను. మనం ఎలాగో ఒక 500లో అనుకుంటాం, ఒక చీర 700, దాని బదులు పిచ్చి చీర బదులు హాయిగా ఇలాంటి ఒక బ్లౌజ్ పెట్టేస్తే వాళ్ళు స్టిచ్ చేయించుకుంటారు, చక్కగా వేసుకున్నప్పుడల్లా మీ ఫంక్షన్లో కొనుక్కున్నా పెట్టారనే గుర్తు కూడా ఉండిపోతుంది.
అవును. అవును. గుర్తుంటుంది.
అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. రేపు జరిగే ఎగ్జిబిషన్ని తప్పకుండా యూస్ చేసుకోండి. ఇవాళ చీరలు అయితే చాలా బాగున్నాయి. నిజం చెప్పాలంటే మేడం, నేను ఎప్పుడూ చూసే ఫ్యాబ్రిక్సే, కానీ కలర్ కాంబినేషన్స్, క్వాలిటీ ఇవి చూసిన తర్వాత నాకు కొంచెం మాటలు ఎత్తుక్కోవాల్సి వచ్చింది అంతే.
అవునండి. Thank you అండి.
<laughs> చాలా బాగున్నాయండి. నచ్చిన వారు మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much madam.
Thank you అండి.